చాలదమ్మా ఇది.
హ్మ్. అవునండి. కానీ మీలా అందరూ తయారైతే బావుంటుందండి.
ఇది ఏమో మనం చాలా చెయ్య.
హ్మ్.
మనకిప్పుడు వంట వండడం వస్తే సరిపోయిందా? ఇంగ్రీడియంట్స్ లేకుండా వంట చేయడం వస్తే సరిపోతుందా?
సరే. అవునండి. అంతే కదండీ!
ఎలా చేయాలో తెలుసు, కానీ ఆ చేయాలంటే దానికి సంభారాలు కావాలి కదా.
అవును. నిజంగా నా ఆయుష్ దారిపోసే అవకాశం ఉంటే మీలాంటి వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నామండి. ఎందుకంటే మీరన్నది సరైనదే. వంట ఒకటే చేయడం వస్తే సరిపోదు, పదార్థాలు కూడా ఉండాలి అని.
అమ్మ కదమ్మా, ఇప్పుడు మీరు వెయ్యి సమస్యలు చెప్పండి, నేను రెండు వేల సొల్యూషన్లు చెప్తాను.
అదే అండి. మేము అనుకుంటున్నాం. అదే ఇలా ఒక ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి ఎక్కువ మంది కలిసి ఆహ్, మాట్లాడితే మన దేశం మనకివ్వచ్చేమో. ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అంత ధైర్యంగా అడుగుతున్నారు కదండీ! మన దేశంలో ఉండి.
కాదమ్మా, ఇప్పుడు వాళ్ళందరూ ఇక్కడ వాళ్ళకి పుట్టిన వాళ్ళే, కానీ వాళ్ళకి ఆ పుస్తకాలు ఎక్కినాయి కాబట్టి వాళ్ళ మస్తకాలు అలా తయారైనాయి.
హ్మ్. అవునండి.
వాళ్ళందరూ ఇప్పుడు లేదు వేరే వాళ్ళు కాదు, వేరే దేశం వాళ్ళు కాదు, వేరే వాళ్ళు పుట్టిన వాళ్ళు కాదు, కానీ వాళ్ళ మైండ్లోకి మాత్రం వేరేది ఎక్కింది.
కా కానీ వీళ్ళతో మనం జీ ఆహ్, <smacks lips> ఈ తరం కానీ, భవిష్యత్ తరాలు కానీ వేగలేవు కదండీ!
ఆహా, వాళ్ళు వేపుతారు, వేగడం ఉండదు, ఓన్లీ వేపేది లేపేది.
అవునండి.
సో ఇప్పుడు మొన్న చూశారు కదా, ఓపెన్గా వాళ్ళు ఎవరు నువ్వు అని అడిగి
హిందువులనే చంపేస్తారు.
చెక్ చేసి చెక్ చేసి
అవునండి.
నిక్కర తీసి డ్రైవర్ తీసి చెక్ చేసి చంపారు.
అవునండి.
అంటే వాళ్ళకి వాళ్ళ మతం అనేది అంత ముఖ్యం.
అవునండి. మన వాళ్ళకి అక్కర్లేదండి.
మనకి ధర్మం ముఖ్యం అయ్యుంటే అసలు వీళ్ళు ఇక్కడ దాకా రారు.
హ్మ్. అవునండి.
కాశ్మీర్ అనేది కశ్యప ప్రజాపతికి సంబంధించినటువంటిది.
అవునండి.
కాశ్మీర్ అనేది శంకరాచార్యులు వారు దర్శించింది.
అవునండి.
కాశ్మీర్ అనేది రామానుజుల వారు దర్శించినటువంటిది, సరస్వతీదేవి నిలయం.
అవునండి. అవునండి.
అటువంటి కాశ్మీర్కి ఈ ఎడారి మతాలకి ఏ సంబంధం లేదు.
లేదండి.
అయితే ఇప్పుడు సమస్య మనం ముస్లింలు క్రైస్తవులు అనుకుంటున్నారేమో, కాదు.
అవునండి. మనమే.
సమస్య ఎవరంటే హిందువులు. ఎటువంటి హిందువులు అంటే చేతికి కట్టు మొఖాన బొట్టు ఉంటుంది కానీ ధర్మం పట్ల పట్టు లేనటువంటి,
అవును. హిందువులది.
ఈ ఇంకా బాగా చెప్పాలంటే వాడు బొందుగాడు కేసీఆర్ భాషలో.
అవునండి. అవునండి.
సో ఇటువంటి దొంగ లంగ హిందువులు ఉండడమే ఇప్పుడు మనకి ప్రమాదం.
హ్మ్. అవునండి.
ఇందాక కూడా వాడెవడో తుక్కుగూడ తుక్కుగూడలో వాడెవడో సెక్యులర్ కుక్క,
అవునండి.
నేనేదో ఒక వీడియో పెడితే ఒక తల్లి ఆ పహల్గావ్లో చచ్చిపోయినటువంటి ఆ భర్తకి మేము ఇద్దరం నేల మీద పడుకున్నాం, సౌండ్ సాగానే అయినా వాళ్ళు వచ్చి నా భర్తను నా పక్కనే చంపేశారు.
హ్మ్. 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 అయ్యో రామా!
ఇంకా అది అసలు ఊహించగలమా అండి?
అదండి. ఎంత బాధండి అసలు కోలుకోలేకపోతున్నాను.
అది అది భరించగలమా?
బంగ్లాదేశ్ నుంచే కోలుకోలేకపోయాం కదండీ!
మనమే కోల్పోలేకపోతే బాధితులు.
అదే కదండీ అసల.
నేను అది పెడితే మీతో అనకూడదు కానీ ఈ లాపక్కన సున్నా జాకుడికి వీడు అంటాడు, don't spread హెట్ హేట్ అంటాడు.
హ్మ్. అదండి.
కాదండి, ఇప్పుడు అది జరిగింది చెబితే అది హెట్ హేట్ ఎలా అవుతుంది? పోనీ వీడు సోది ఎక్కడైనా పోనీ పాత బస్తీకి వెళ్ళి చెప్తాడు ఈ సోదిగాడు.
చెప్పరు.
సో కాబట్టి ఇక్కడ ఫస్ట్ మా
అంతెందుకండి ఆ! చెప్పండయ్యా.
అమ్మ మన ఫస్ట్ టార్గెట్ దొంగ హిందువులు.
క్షమించాలి మర్చి అవునండి. అదే చెప్ సెక్యులర్ ఉండకూడదు.
వీడింటి దొంగ, అదే అదే వీడింటి దొంగ.
ముస్లిం ఫస్ట్ దొంగ, రెండో దొంగ క్రిస్టియన్.
నో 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 కాదమ్మా, ముస్లింలు క్రైస్తవుల వాళ్ళ కంటే కూడా ప్రమాదం వీళ్ళే.
సెక్యులర్ దొంగలే అంటారా?
ఎందుకంటే ముస్లిం ఏ దేశంలో అయినా ముస్లింలాగే ఉంటాడు, క్రిస్టియన్ ఏ దేశంలోనే క్రిస్టియన్ లాగే ఉంటాడు.
అవునండి. హిందువులే నటించేస్తున్నారండి.
వీడొక్కడే ఇష్టం వచ్చినట్టు వీడికి ఇచ్చిన స్వేచ్ఛని దుర్వినియోగం చేస్తూ ఉంటాడు.
అవునండి.
కాబట్టి ఈ దొంగ హిందువుల నుంచి మన మన మనం కాపాడుకుంటే ఇంటి దొంగ నుంచి మిగిలినవన్నీ ఆటోమేటిక్గా సెట్ అయిపోతాయి.
మన ధర్మం ఇచ్చిన స్వేచ్ఛని హ్మ్. అదే అండి. అవునండి. అంతే అంటారండి?
ఇప్పుడు వాడు వాడు అడిగి మరీ నిన్ను చంపితే నువ్వు కొనేటప్పుడు నువ్వెవరో అడగవా?
అవునండి.
రామరామ్ అను, వాడు రామరామ్ అంటే కొను.
అంతే అండి.
సిగ్గు లేకుండా బయ్యా అని చెప్పి వాడు పియ్యేస్తుంటే నెయ్యి తిన్నట్టు నువ్వు ఎలా తింటావురా కుయ్యా నీ అయ్యా.
అదే. అంతే కదండీ! అసలెంత చెప్తున్నా వినట్లేదు కదండీ మన వాళ్ళు.
కాబట్టి లేదు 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 మీరు మీరు ఎడ్యుకేట్ చేయాలి. ఎడ్యుకేట్ చేయడానికి రెండు మార్గాలు ఉన్నాయి.
ఏమన్నా అంటే అండి అందరూ అన్నిట్లో వాళ్ళే ఉన్నారు తినడం మానేయాలా అని అంటున్నారు. తినడం మానేయండి ఒకరోజు ఉపవాసం అనుకోండి మీరు మొదలెట్టండి అని.
కాదు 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 ప్రతి దానికి ప్రత్యామ్నాయం ఉంది.
అవునండి.
ఎవరు కూడా ముస్లింలు పంటలు పండించరు, ఎక్కడో నూటికో కోటికో తప్ప పండించేదంతా హిందువులు.
అవునండి. హిందువులు.
కానీ దాన్ని అమ్మేది, దాని మీద పెత్తనం చేసేది వాళ్ళు. ఎందువలన?
ముస్లిమ్స్, క్రిస్టియన్.
నువ్వు కొనడం వలన.
అవునండి.
నువ్వు ఏదైనా ఇప్పుడు ఉదాహరణకి నేను దోసపండు తినాలని పోయిన నెల ఇరవై నాలుగున అనుకున్నా, నంద్యాలలో ఎక్కడ చూసినా వాళ్ళే ఉన్నారు.
అదండి. అవునండి.
నేను మొన్న తిరుపతిలో ఇరవై నాలుగో తారీఖున కొనుక్కున్నాను హిందువుల దగ్గర.
హ్మ్. అదండి. అవునండి.
నేను తినాలనే కోరికని వాయిదా వేశాను కాబట్టి హిందూ దగ్గర కొన్నానా, ఎక్కడైతే ఏంట్లే అని తినేస్తే
అయిపోతుందండి ఇంకా.
కాబట్టి
మీరనే వారే ఉండరు కదండీ దాంట్లో. మన హిందువులకి ప్రత్యేకంగా మందులు ఆహ్, ఆహ్, అన్ని విధాలుగా రోగాలొచ్చేలా కానీ, వ సంతానం లేకుండా గాని.
లేదమ్మా, నేనేమంటానంటే ఈ అదొకటే కాదు నా పాయింట్.
అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి కదండీ మనోళ్ళు.
అసలు హిందువులంతా ఈ దేశాన్ని రక్షించుకోవాలంటే ఎలా ఉండాలి అని నన్ను అడగండి.
హ్మ్. చెప్పండి మీరే.
నేను చెప్పనా? ముస్లింలా ఉండాలి.
చెప్పండి. ఆ! అవునండి. ఉగ్రవాదులు. అదే కాదు.
కాదు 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 డెడికేషన్. నువ్వు పియ్య కాదమ్మా, పచ్చి తెలుగులో నువ్వు పియ్యేసినా తినేస్తున్నావు, వచ్చేసినా తినేస్తున్నావు.
అర్థమైందండి.
కానీ నువ్వు అమ్మవారి దగ్గర ఒక కోడిని బలిచ్చి
అవునండి. హ్మ్.
భయ్యా ఆజ్ మేరా బర్త్డే అని ఆ కోడిని ముస్లింకి పెడితే తింటాడా?
తినండి అని. తినరు. హలాలా అని అడుగుతారండి.
నేననేది అతనుకున్న నిబద్ధత నీకెందుకు లేదురా లుచ్చా. ఇందాక ఒక వీడియోలో చూసా, ఓపెన్గా చెప్తున్నాడు ముష్రిక్ అంటే విగ్రహారాధన చేసేవాళ్ళు.
అంతే అండి. హ్మ్. అదే అండి.
అతను ఓపెన్గా చెప్తున్నాడు హిందూ మహిళలను రేప్ చేస్తే పాపం కాదు అని. కానీ విగ్రహారాధన ఇంకా పెద్ద పాపం, విగ్రహారాధన చేసేవాళ్ళని రేప్ చేయొచ్చు
అంటే అన్ని పాప అదండి. ఆహా! మరి వాళ్ళు చేసేది విగ్రహారాధన కాదండి. కాకపోతే నిబద్ధత, ఒక నియమం, ఐకమత్యత వాళ్ళలో ఉందండి మీరన్నట్టు.
కాదమ్మా. ఇప్పుడు వాళ్ళు నమ్మింది మంచో చెడో అది తర్వాత సంగతే.
చెడే కానీ వాళ్ళని నమ్మారు.
కానీ దాన్ని అతను పూర్తిగా నమ్ముతాడు. కానీ సర్వేజన సుఖినోభవంతు అని చెప్పే ఈ ధర్మాన్ని కామెంట్ చేసే లత్కోర్నా సన్స్ ఎవరు మనోళ్ళేగా?
నమ్ మనోళ్ళే అండి.
ఏ పంతులో పంతులో మైకాపు అనే ఎదవలెవరు మనోళ్ళేగా?
కానీ కలవరు. మనోళ్ళే.
కాబట్టి మన టార్గెట్ ఇప్పుడు మన టార్గెట్ హిందువులే.
చాలా దారుణమండి అసలు హిందువులు.
నేను మీరు ఇవాళ ఆదివారం అమ్మ, ఇవాళ సాయంత్రమే మొదలు పెట్టండి.
అవును. అవునండి. అవునండి.
మేము హోమం దగ్గర నుండి చెప్తున్నాను, మీరు రామాయణం కానీ భగవద్గీత కానీ భాగవతం కానీ బుక్ పట్టుకుని
అవునండి. హ్మ్.
మీరు గుడికి వెళ్ళండి, దగ్గరలో ఉన్న గుడికి మీరు కూర్చొని చదవండి.
తప్పకుండా అండి.
మీరు జస్ట్ చదువుకోండి. మీతో పాటు నలుగురు వస్తే వాళ్ళతో చదివించండి, వినండి.
హ్మ్. అలానే చదివిస్తున్నా అండి. పంచడం కూడా జరిగిందండి రాముల వారి దయ వల్ల.
మీరు మీరు రెగ్యులర్గా చేయాలి
రెగ్యులర్‌గానే చేస్తున్నామండి.
సత్సంగం. అది ఏ స్థితికి వెళ్ళాలంటే రెండు వేల ఇరవై ఆరు మే ఒకటి వచ్చేసరికి, అంటే సంవత్సరం తిరిగేసరికి ఆ సత్సంగంలో కనీసం రెండు వందల మంది ఉండాలి.
హ్మ్. ఉన్నారండి దేవుడి దయ వల్లండి. అంటే రెండు వందల మంది కాదండి. ఇప్పుడు వరకు ముప్పై మంది వరకు ఉన్నారండి దేవుడి దయ వల్ల.
అంటే ఇప్పుడు ఈ ముప్పై మందిని సాయంత్రం రమ్మంటే వస్తారా?
వస్తారండి.
ఈ
ఈరోజు కూడా ఈ దుర్గా వాహిని అని చెప్పారండి. వాళ్ళకి కరాటే నేర్పించడం జరుగుతుందండి.
ఈ ఈ ముప్పై మందిని మూడు వందల మందిని టార్గెట్ చేయాలి మీరు. ఏ ప్రతి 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 ఆదివారం సత్సంగం జరగాలి.
తప్పకుండా అండి. అలానే కమిటీ కూడా
లేదా ఆదివారం కంటే శనివారం జరిగితే బెస్ట్.
తప్పకుండా అండి. మంగళవారం
ఎందుకంటే ఆదివారం నాడు తప్పు పనులు అమ్మా
మంగళవారం, శనివారం జరుగుతుందండి. మంగళవారం, శనివారం జరుగుతుందండి.
రైట్. ఈ సత్సంగం పెరగాలి. ప్రతి గుడిలో ఏం చేయాలో నేను చెబుతాను, మీరు ఫాలో అవ్వండి.
సరే. తప్పకుండా అండి.
మన మన లక్ష్యం బడి, ఇల్లు, గుడి, బడి, గుడి, ఇల్లు, ఈ మూడింటిని కాపాడుకుంటే చాలు.
అవునండి.
వాళ్ళు చూడండి, మదర్సా పేరున వాళ్ళ విద్య వాళ్ళు నేర్పిస్తారు.
అవునండి. మీరు చెప్ అలానే అండి మేము కూడా ప్రతి ఊరికి కులమ అదే కుల భేదాలు ఉండకూడదని చెప్పండి. ఆహ్, వేదాలు కానీ, పురాణాలు కానీ ఆహ్, అందరూ తెలుసుకోవాలని చెప్పి ప్రతి ఊరికి ఒక వేద పాఠశాల కూడా అనుకున్నామండి.
అన్నీ చెయ్యొచ్చమ్మా.
మాతా శ
ఆరు బలాలు ఉంటే చేయగలుగుతావు.
అవునండి.
ఏమిటా బలాలు
మీరన్నట్టు.
చెప్పనా?
చెప్పండి.
శారీరక, మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక, సామాజిక, రాజకీయ. ఈ ఆరు బలాలు ఉంటేనే నువ్వు ఏది చేయాలన్నా చేయగలవు అమ్మ.
అవునండి. అవునండి. త తప్పకుండా అండి.
కాబట్టి మీరు ఈ బలం కలిగిన వాళ్ళని బలగాన్ని పెంచాలి.
తప్పకుండా అండి. అదే ప్రయత్నంలో ఉన్నామండి.
అదొక్కటే మార్గం, దాని మీదే ఉండండి.
తప్పకుండా అండి. మీరన్నట్లాగే ఉంటాం.
Learn, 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 learn.
కానీ అంతకంటే ముందు ఒక చిన్న సందేహం నివృత్తి చేసుకోవచ్చండి?
అమ్మా
అయితే మేమనుకుంటున్నామండి ఇంతమంది చాలా ఒక మూడు వందల మంది కాకపోయినా వంద మంది ఉండొచ్చండి. మీరు మేమందరం కలిసి అనుకుంటున్నామండి. అసల ప్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మా దేశం మాకివ్వండి అని అంతకు ముందు.
ఆహా, కాదు కాదు, ఎవడ ఎవడో మనకి ఇచ్చేది లేదు, ఇది మందే.
అవునంటారు. మనదే అండి. కానీ సెక్యులర్స్‌ని కానీ, ముస్లిమ్స్‌ని, క్రిస్టియన్స్‌ని పంపించేయండి అని చెప్పి అడుగుదాం అనుకుంటున్నాం.
కాదు కాదు కాదు, మీకు అర్థం కావట్లే. పంపించేయండి అనేది తప్పు మాట.
అంతే అంటారా?
ఎందుకంటే ఇప్పుడు పహల్గాంలో దాడి జరిగిన తర్వాత ఒక ముస్లిము బెంగాల్ అతను ఇలాంటి మతంలో నేను ఉండకూడదని వెనక్కి వచ్చేసాడు.
హ్మ్. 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 అదే అండి.
ఇప్పుడు ఈ దేశ సమస్యలకు అన్నిటికీ పరిష్కారం మూలానికి వెళ్ళడం.
అదే అండి.
ఇక్కడ ఎవరు ముస్లిం లేరు, ఇక్కడ ఎవరు క్రైస్తవులు లేరు.
నిజమే అండి. కానీ వాళ్ళకి తెలియట్లేదు కదండీ.
ఆహా, తెలియచెప్పాలి నువ్వు. ఇప్పుడు నీ ముందున్న బాధ్యత ఏంటంటే అమ్మా, సెక్యులర్ అనేది ఒక బూత్ పదం అని తెలియాలి.
హ్మ్.
ఎవడైనా ఎవడైనా వ్యభిచారం చేసి వచ్చి చెప్పుకోడు కదా, మందు తాగొచ్చి చెప్పుకోడుగా, దొంగతనం చేసి వచ్చి చెప్పుకోడుగా.
అవునండి. అవునండి. చెప్పరు.
అలాగే నేను సెక్యులర్ అని చెప్పుకోవాలంటే సిగ్గు రావాలి.
అంతే అండి.
ఆ స్థితికి సెక్యులర్స్ అనే ఎదవల్ని తీసుకురావాలి.
అంతే. అంతే అంటారా?
అలాగే నా పూర్వీకులు హిందువులు అనే విషయాన్ని గర్వంగా ముస్లింలు, క్రైస్తవులు, హిందువులు చెప్పుకునేలా ఆ యొక్క గొప్పతనం మనం వాళ్ళకి వివరించాలి.
అంతే అండి.
అర్థమైందా? దీనికోసం మీరు ఈ వంద మందిని టార్గెట్ చేయండి, వన్ ఇయర్ టార్గెట్ చేయండి. నేను మీరు వంద మంది అయిన తర్వాత నన్ను పిలవండి.
అంతకు ముందే చే చేసి పిలుస్తాం చూడండయ్యా మిమ్మల్ని తప్పకుండా.
అమ్మ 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 నేను మరి హోమం దగ్గర ఉన్నాను. ఉన్నా తల్లి. అమ్మ హరే కృష్ణ తల్లి, జై జగన్నాథ్ తల్లి, జై జగన్నాథ్ తల్లి తల్లి అమ్మ హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ తల్లి.
తప్పకుండా అండి. ఆ! మీకు కూడా జై శ్రీరామ్ అండి. చాలా కృతజ్ఞతలండి.